అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు గురువారం అండి. భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. ఈరోజు పద్మాలు అలాగే శంఖాలు వేసుకున్నానండి. సూర్యభగవానుడు ఫైవ్ థర్టీకే వచ్చేస్తున్నాడండి. నిదానంగా లేస్తున్నామండి. సిక్స్కి అలా లేస్తున్నాము. సెవెన్కే వచ్చేస్తున్నాడు ఇంటి ముందుకి. ఎందుకంటే మాది పడమర ఫేసింగ్ అండి. ఇక అటు ఇటు చూసారా, టేబుల్ ప్లాంట్స్ మొక్కలు కూడా వచ్చేసాయన్నమాట. చక్కగా పూలు పూసాయన్నమాట. ముగ్గు అందంగా ఉన్నదండి. మనం ఆడవాళ్ళం తెల్లారి లేవగానే ముందు గుమ్మం వైపు చూసుకుంటాం. అబ్బా కసు ఊడ్చుకోవాలి, కళ్ళాపు చల్లాలి, ముగ్గు వేసుకోవాలి అనుకోని కూడా మళ్ళీ ఇంట్రెస్ట్గా వేసుకుంటాం కదండి. ఆనందంగా సంతోషంగా వేసుకుంటాం కదా. తర్వాత మళ్ళీ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన చేసుకుంటాం కదండి. ఈ రెండు పనులు ముఖ్యమైనవి కదా మన ఆడవాళ్ళకి లేవగానే. ఇగోండి పూలు కూడా చూడండి చక్కగా పూసాయండి. మన ఇంటి ప్రక్కన ఇల్లు కడుతున్నారు కదండి, ఒకటే డస్ట్ అండి. ఇక ముందు వరండా కూడా చక్కగా కడిగేస్తున్నానండి ప్రతిరోజు కూడాను. మెట్లకు కూడా ఇలా పూజ చేసుకుంటానండి. టేబుల్ ప్లాంట్స్ మొక్కలు చూసారా, ఈ గోడకి ఎలా చక్కగా పూసాయో. ఉదయాన్నే మనీ ప్లాంట్ మొక్కలకు కూడా చక్కగా నీళ్లు పోసుకుంటున్నానండి. సాయంకాలం ఉదయం రెండు పూట్ల పోస్తేనే నవనవలాడుతూ ఉన్నాయండి. ఎందుకంటే చాలా డెలికేట్ కదండి తమలపాకు మొక్క ఒకటి, మనీ ప్లాంట్ మొక్కలు ఒకటి. నీళ్ళే శరణ్యం కదండి, నీళ్ళతోటే కదా అవి, నీళ్ళే కదా కావాల్సింది. ఇలా పచ్చదనంగా ఉంటే మన ఇల్లు ఎంతో అందంగా ఉంటుంది, కళకళలాడుతూ కదండి. స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన చేసుకున్నానండి. పాలు ప్రసాదంగా పెట్టుకున్నానండి. ఇలా కళకళలాడుతూ ఉంటే మనకెంతో సంతోషం కదండి.
పెసర దోశ వేస్తున్నానండి. తర్వాత ఎగ్ పెసరట్టు వేసుకుందాము మనం. ప్లెయిన్ దోశ వేస్తున్నాను, మా వారికి ఒకటి నాకు ఒకటి. టూ ఎగ్స్ పెట్టుకున్నాను. తర్వాత మనం ఎగ్ పెసరట్టు వేసుకుందాం. వాషింగ్ మిషన్కి బట్టలు వేసామండి, అయిపోయింది. మొత్తం కూడా వాటర్ అంతా కూడా ఈ విధంగా చల్లేసి మా వాషింగ్ మిషన్ వచ్చేసేసి ఇలా వదిలేదండి. వాటర్ పోయాలన్నమాట, ఇలా వదిలేదన్నమాట. ఎప్పుడో పాతిక సంవత్సరాల క్రితం దండి ఇది, అయిపోయింది. మనం ఆరేసుకోవాలి. వాటర్ అంతా పోతాయి కదా, ఇదంతా మా వారి మనకి ఆక్వా గార్డ్ వేస్ట్ వాటర్ వస్తుంది కదా, ఆ వేస్ట్ వాటర్ అంతా కూడా చక్కగా ఇలా చల్లేసేస్తారు.
చల్లటి గాలి అయితే వస్తుందండి. ముగ్గు చూసారా చక్కగా ఉన్నదా? వెళ్ళొచ్చేసరికి కొంచెం రోస్ట్గా ఉన్నది. మనము పెసర ఉల్లి పెసరట్టు, ఉల్లి ఎగ్గు పెసరట్టు వేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాను కదా, చక్కగా ఇలా వేసేసుకున్నాం. రౌండ్గా గుండ్రంగా దోశ అనేది ముందు ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసేసుకున్నామండి. నిండుగా ఉల్లిపాయలు వేసుకుంటే రుచిగా బాగుంటాయి అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఎగ్ అనేది మీడియంలో ఇలా కొట్టేసుకున్నాం. ఇలా వేసేసుకుని కొంచెం కారం ఇలా చల్లుకున్నాం లైట్గా, కొంచెం కారం ఆయిల్ వేసుకున్నాం. ఇక ఉల్లి పెసర ఎగ్ దోశ అన్నమాట ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. చిన్న చిన్ని స్పూనేనండి, ఆయిల్ కొంచెమే కదా, మనం ఆయిల్ అవాయిడ్ చేస్తాం కదా, కొంచెమే. చూసారా చక్కగా కమ్మగా రుచిగా బాగుంటుంది. ఆల్రెడీ సంబార్ కారం అయినా వేసుకోవచ్చండి. సంబార్ కారం వేస్తున్నాను. మనము ఎల్లిపాయ కారం అయినా సంబార్ కారం అయినా కారం మామూలుగా వేసుకోవచ్చు. అసలు గొడ్డు కారం కాకుండా ఎర్రకారం అంటాము, అలా కాకుండా ఇలా చక్కగా వేసుకోవచ్చు. రోజుకు ఒక వెరైటీ తయారు చేసుకోవచ్చు. మనం దోశల పిండి తయారు చేసుకున్నాం అనుకోండి, ఒకరోజు పునుగు, ఒకరోజు ఊతప్పలు, ఒకరోజు పునుగులు, గుంట పునుగులు, ఈ విధంగా ఒకరోజు ఉల్లి దోశ, ఒకరోజు ఎగ్ దోశ, రకరకాలుగా తయారు చేసుకోవచ్చు. మనం దోశల పిండి తయారు చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి చక్కగా. అలాగే పెసర పెసరపిండి కూడా మనం పెసరపిండి కూడా గ్రైండర్ కానీ మిక్సీ కానీ పట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే చక్కగా అన్ని రకాలు తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి చక్కగా అయింది. మనం వచ్చేసి తీసేసుకోవాలి.
చెయ్యి మనకి కొద్ది గొప్ప వేడి అనేది సహిస్తుందండి. ఇదిగోండి చూసారా, చక్కగా ఇలా తీసి పక్కన. మళ్ళా తర్వాత ఆయిల్ అప్లై చేసే అవసరం లేదండి. ఫస్ట్ ప్లెయిన్ దోశలకు వేసాను కదా ఆయిల్, ప్రొద్దుగూకులు మనం వేసుకునే పని లేదు. ఆయిల్ మనం దూరం కదండి ఆయిల్కి, అందుకోసం. కొంచెం కారం వేసుకుందాం లైట్గా. తర్వాత ఆయిల్ వేసేసుకుందాం. హోటల్ స్టైల్లో తయారు చేసుకోవచ్చు మనం ఇంట్లోనే చక్కగా. ఉల్లి పెసర ఎగ్ దోశ అనమాట. అంతే చూసారా చక్కగా ఇలా మనం తయారు చేసుకుంటే బండ్లేం ఆగుతాయండి, బండ్లే తయారు సరిపోతాయి మనకి, మన ఇంట్లోనే మనం తయారు చేసుకుంటే కదా. ఒక రెండు నిమిషాలు ఇలా అయితే వెంటనే అయిపోతుంది. ఇలా రోస్ట్గా చక్కగా మనకి బాయ్ వచ్చి సప్లై చేసినట్లే చేసుకోవచ్చు కదా మనం. అదిగో తీసి అలా పెట్టేసుకోవచ్చు. ప్లెయిన్ దోశ వేసుకుందాం. నూనె పద్దాకులు వేసే అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ వేసేసాను, చాలా అదే వస్తుంది, సరిపోతుంది. ఇంతే ప్లేట్లకి సర్వ్ చేసుకుందాము. ఇదిగోండి ప్లేట్లు, రెండు ప్లేట్లకి సర్వ్ చేసుకుందాం.
ఇదిగోండి చూసారా, చక్కగా ప్లెయిన్ దోశ. చట్నీ వేసుకున్నాం. డైనింగ్ టేబుల్ చూడండి ఎలా ఉందో, ఎలా ఉందో చూసారా డైనింగ్ టేబుల్. ఇదిగోండి చట్నీ గట్టిగా ఉంటుంది కదా, రెండు రోజులకైనా గట్టిగా తయారు చేసి పెట్టేసుకున్నాను. మనం వాటర్ కొంచెం కలుపుకుంటే బాగుంటుంది అన్నమాట. మా వారికి నాకే కదండి చాలు. ఉన్న దాంట్లో తృప్తి పడటం గొప్ప లక్షణం కదండి. లేని దాని గురించి ఆశపడే కన్నా చాలు, అడ్జస్ట్ చేసుకోవాలి మెయిన్ ఆడవాళ్ళం కదా. ఇదిగోండి కొంచెం అల్లపు చట్నీ కూడా ఉంది, కొంచెం అల్లపు చట్నీ కూడా వేసుకొని కొంచెం కారపొడి వేసేసుకుంటే చక్కగా బాగుంటుంది అన్నమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి పెసరట్టు అనమాట. చేతితోటి కొంచెం మనం వేడి తట్టుకోగలుగుతాం కదా. ఓకేనండి, టిఫిన్ చేసేటప్పుడు చూద్దాం. ఓకే, ఇదిగోండి టిఫిన్ చేయండి. ఉల్లి ఎగ్గు పెసర దోశ అనమాట.
ఈరోజు మా టిఫిన్ చూడండి, ఒకట్లు ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. పెసర, ఉల్లి, ఎగ్గు
కొబ్బరి చట్నీ కాంబినేషన్.
బ్రహ్మాండం అండి. ఉల్లిపాయలు తగులుకుంటూ పళ్ళకి ఎగ్గ తగులుతూ కొంచెం కారపొడి చల్లారు.
అవును, బాగుందా ఈరోజు బ్రేక్ఫాస్ట్?
బ్రహ్మాండం అండి,
నచ్చిందా?
బ్రహ్మాండం అండి, బాగుందండి.
ఎంజాయ్ చేయండి.
ఇదే దోశ బయట తింటే నలభై రూపాయలండి. ప్లెయిన్ దోశ ముప్పై రూపాయలు, ఎగ్ వచ్చి నలభై రూపాయలండి. మినిమం నలభై రూపాయలు. శుభ్రంగా మన ఇంట్లో చేసుకుంటే అందరం చక్కగా తినవచ్చు. బాగుందండి.
ఓకే, సాటిస్ఫై.
పెసర, ఉల్లి, ఎగ్గు కాంబినేషన్
ఎగ్గు మన ఇంట్లో కొబ్బరి చట్నీ ఆల్రెడీ పల్లీలకు. ఓకే, ఎంజాయ్ చేయండి.
బాగుంది.
అది మా టిఫిన్ అనమాట, బ్రేక్ఫాస్ట్. వండి కొంచెం తీసి పక్కన పెట్టుకుంటాం కదా, సూక్ష్మజీవులు చీమలు ఏ ఒకటి తింటాయి కదా.
ఎక్కువ మా మిస్సెస్ కిందే కూర్చుంటుందండి. మేము సోఫాలు కుర్చీలు ఎతుకుతాం కానీ ఎక్కువ శాతం కిందే కూర్చుంటుందండి.
కిందే హాయిగా ఉంటుందండి, కన్వీనియంట్గా ఉంటుందండి, మెయిన్ హాయిగా ఉంటుంది.
భూదేవి తెలువాటు కూర్చోబెట్టుకోవాలి కదండి అందరికీ, ఇష్టం అది. పైన కూర్చోమన్నా కూర్చోదు, ఎక్కడ సతికిలు పడింది కా పక్కన. చిన్న ప్లేసులైనా సరే పాషా ప్లేస్ కూర్చొని తింటుంది. అన్నం అయినా అంతే, టిఫిన్ అయినా అంతే.
ఆడవాళ్ళం అలా కూర్చోవాలండి, లేవాలండి. మన ఇంట్లో మన చేతులు అమృతం కదండి, మన ఆడవాళ్ళందరి చేతులు అమృతాలు. భర్తకి పిల్లలకి ఇలా తయారు చేసి పెట్టుకుంటే ఎంతో సంతోషిస్తారు. డబ్బులు ఆదా అవుతాయి. బండి ఎందుకండి, మన చేతులతో మనం తయారు చేసుకోవచ్చు. వాడు ఏ నీళ్లు పోస్తాడో, ఏ నూనె పోస్తాడో, ఎప్పుడో కానా కష్టం అయితే తప్పని పరిస్థితులు అయితే ఓకే. మనం ఇంట్లో తయారు చేసుకుంటే అన్నీ చక్కగా తయారు చేసుకోవచ్చు. కొంచెం మనసు పెట్టేసి శరీరాన్ని పెట్టి ఓర్పుతో చేసుకుంటే మంచిగా తయారైపోతుంది. సూపర్. మీరు కూడా ఇలా తయారు చేసుకుని కడుపు నిండా తినండి, సరేనా?
ఇదిగోండి గుత్తొంకాయలు తయారు చేసుకుందాము. గుత్తొంకాయ కూర, గుత్తొంకాయ ఫ్రై తయారు చేసుకుందాం అండి. లంచ్లోకి వచ్చేసి మాకు దీన్ని ముందుగా చక్కగా చాకు పెట్టేసి ఇలా కోసుకోవాలి. కడిగి పెట్టేసుకున్నానండి. ఇదిగోండి ఇలా నాలుగు పక్కల ఇలా చక్కగా పొట్ట అనేది ఇలా కోసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా చాకులు మాత్రం అస్సలకి పనిచేయవండి మాకు. ఇదిగోండి ఆల్రెడీ ఆయిల్ ఉన్నదండి బాండీలో. గ్యాస్ వెలిగించుకున్నాం. పక్క రైస్ పెట్టేసుకున్నాను. మనం తాలింపు గింజలు వేసుకున్నాము. చాలా త్వరగా తయారు చేసుకోవచ్చండి. కొంచెం వేసుకుందాం. ఇదిగోండి కరివేపాకు వేసుకున్నాము కొంచెం.
ఉల్లిపాయలు వేసేసుకున్నాం. కొంచెం ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనము ఇవి వేసుకున్నాం. వేసుకున్న తర్వాత తర్వాత ఈ పొడి పెట్టేసుకున్నాము. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇదిగోండి ఇవి వేసేసుకున్నాం. ఇవి వేసుకున్నాక కొంచెం మెత్తబడినేద్దాము. మెత్తబడ్డాక ఇక అప్పుడు మనం అవి కొబ్బరి కారం అండి, చిన్నుల్లిపాయ, కొబ్బరి, అలాగే కొంచెం పుట్నాలు కొంచెం వేసాను. కొబ్బరి కారం అనమాట. మనం కొబ్బరి కారం తయారు చేసుకుంటాం కదా, చిన్నుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు అలా అనమాట. ఆ కొబ్బరి కారం అయినా పెట్టుకోవచ్చు. గుత్తొంకాయ మసాలాలు చక్కగా మనం చక్కగా మగ్గనిచ్చుకున్నాము. మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకున్నాం. కొంచెం తగ్గించుకున్నామండి గ్యాస్, తగ్గించుకొని పెట్టుకున్నాం. దోశ తిన్నాం కదండి, మజ్జిగ చేసుకుంటున్నాము. మజ్జిగ తాగితేనే హాయి. మజ్జిగ మంచిదండి, త్రాగితే మంచిది. మనం దోశ తిన్నాం కదా, త్వరగా జీర్ణం అవుతుంది. మజ్జిగ సలవా శ్రేష్టం శరీరానికి. కొంచెం మెత్తబడ్డాక అప్పుడు మనము పెట్టేసుకుందాము. ఒక్కరు మెత్తబడినిచ్చుకుందాం. ఇదిగోండి గ్యాస్ కట్టేసుకున్నాం. ఇదిగోండి ఇట్లా ఉన్నప్పుడు తీసి ప్రక్కన పెట్టేసుకుందాం. తీసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం వీటిని చల్లారనిద్దాము. అంతలోకి మనం వచ్చేసి ఇందులో గ్యాస్ వెలిగించేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకోలేదు కదా ఇందాక, మనం కొంచెం పసుపు వేసుకున్నాము. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇదిగోండి కొద్దిగా వేసుకుందాం చాలు, ఎందుకంటే ఆల్రెడీ కొబ్బరి కారం ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి చాలండి. కొంచెం అలా చేసుకుందాం. గ్యాస్ కట్టేసేసుకుందాం, ఎందుకంటే ఎండాలని బండి కదా మనది, వేడిగానే ఉంటుంది. వీటిలో ఇక మనం ఇట్లా ఉంది కదా, ఇదిగోండి ఇట్లా తీసేసి ఇలా పెట్టేసి ఇదిగోండి ఇందులో పెట్టేసుకున్నాను చక్కగా. ఈ కారం కూడా ఇందులో వేసేసుకున్నాను. తర్వాత ఈ పొడి ఉంది కదా, ఇంకొంచెం పొడి గ్యాస్ వెలిగించుకొని చిన్నగా ముక్క నలగకుండా వంకాయ అనేది అట్లా పెట్టేసుకోండి. అట్లా పెట్టేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టేసుకోండి. అలా మగ్గిద్ది చక్కగా. మనం ఆల్రెడీ అంతా పెట్టేసుకున్నాం కదా మసాలా అంతా, కొబ్బరి కారం అంతా కూడా చక్కగా మగ్గిపోతుంది అనమాట ఆవిరికి. ఇదిగోండి చక్కగా గుత్తొంకాయ రెడీ అయిపోయింది. మనం తీసేసాము చూసారా, ఇదన్నమాట. ఇదిగోండి రసం కూడా తయారు చేశాను. ఈరోజు మా లంచ్లోకి గుత్తొంకాయ ఫ్రై, ఈ రసం అన్నమాట. ఇదిగోండి వేదాలు అన్నమాట, సామవేదం. మన వేదాలు నాలుగు కదా, ఋగ్వేదము, యజుర్వేదం, అథర్వణ వేదం. అప్పుడప్పుడు ఇలా పుస్తకాలు చదువుకుంటూ ఉంటామండి. ఇలా అన్నమాట భావం ఉంటుంది. అలాగే ఓం అగ్న ఐహ వీతయే గృణ గృణోనా హృదయతే నిహో తసస్స బర్హిషి. సంస్కృతం అండి, సంస్కృతం అలా ఉంటుంది. భావం వచ్చేసి పవిత్రమైన హృదయంతో శ్రద్ధాభక్తులతో ధ్యానించిన యోగులు అంధకారమును తొలగించుకొని జ్ఞానజ్యోతులను ప్రాప్తింపజేసి కొన్ కొందరు కనుక ఓ సుఖప్రదాత, ధ్యానరూప యజ్ఞ ఫలితముగా మా కర్మ బంధములను తొలగించి మాకు పరమసుఖమును ప్రసాదింపుము అని అర్థం అన్నమాట. సంస్కృతం ఉంటుందండి. ఇదిగోండి సంస్కృతం ఉంటుంది చక్కగా, దీనికి భావం తెలుగులో ఉంటుందన్నమాట. కనిపిస్తుందా? కనిపిస్తుంది. తర్వాత రెండోది ఇట్లాగా ఈ విధంగానమాట సామవేదం ఇలా అన్నమాట. అప్పుడప్పుడు ఇలా బుక్స్ చదువుకుంటూ ఉంటాను. ఇదిగోండి సాయంకాలం చూసారా ఎలా వడలిపోయినాయో పూలు. ఇక నీళ్లు కొట్టాలండి మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్. చూసారా ఎలా ఉందో. ఈ స్టాండే పెట్టించడం కుదరట్లేదండి. అయిపోండి బట్టలు కూడా వాషింగ్ మిషన్కి వేసేసాను, ఆరేసామండి. ప్లాస్టింగ్ చేస్తున్నారండి. అయితే ఒకటే డస్ట్ పడుతుంది బాగా మనకి, తప్పదులేండి. ఇక నీళ్లు కొట్టాలండి. ఈ వరండా కూడా చక్కగా నీళ్లు కొట్టాలి మళ్ళీ ఈవినింగ్ కూడా. ఎక్కువగా వేస్ట్ వాటర్ ఉన్నదండి, అవి కొట్టు కొట్టేసేస్తాను అనమాట. కిందండి, మొక్కలకు కాదండి, మొక్కలకు పడితే చచ్చిపోతాయండి. మంచినీళ్ళు మొక్కలకు కొట్టుకొని ఆక్వాగార్డు ఈ అరికాళ్ళు కూడా కాలుతున్నాయండి ఎండలకి. వివేకానందుల వారి సూక్తి చెప్పుకుందామండి. కాదు, నాకు చేత కాదు అని ఎన్నడూ అనవద్దు. మీరు అనంతులు. మీ స్వభావంతో నిజస్వరూపం పోల్చితే దేశకాలాలు అన్నీ అల్పమై తోస్తాయి. మీరు సర్వశక్తి సంపన్నులు. దేనిని చేపడితే దాన్ని సాధించగలరు. చూసారా మన గురించి ఎంత చక్కగా వివరించారో. ఇది చేత కాదు, ఇది తెలియదు, దీన్ని మనం చేయలేము అని ఎప్పుడు కూడా అనుకోవద్దు, అనవద్దు. మీరు అనంతులు, మీ సర్వస్వం తెలిసిన వాళ్ళు, మీకు అన్ అనంతం గలవాళ్ళు, అంతం లేని వాళ్ళు. అంటే అనంతం అంటే తెలిసిన వాళ్ళండి. మీ స్వభావంతో అంటే మీ యొక్క నేచర్ తోటి, అంటే మీ యొక్క వ్యక్తిత్వంతో నిజస్వరూపం పోల్చితే దేశకాలాలన్నీ అల్పమై తోస్తాయి. ఈ కాలాలు, వచ్చే కాలాలు, దేశకాలాలంటే భూత భవి భవిష్యత్తు వర్తమాన కాలాలన్నీ కూడానండి. ఇవన్నీ కూడా అల్పంగా, చాలా తేలికగా, చాలా చిన్నవి, స్వల్పంగా తోస్తాయి.
అవన్నీ లెక్క లేకుండా ఉంటాయన్నమాట. మీకు ఏమి, మీరు సర్వశక్తి సంపన్నులు, మీరు ఎంతో శక్తి సర్వం అన్నీ తెలిసిన వాళ్ళు, శక్తి సంపన్నులు. దేనిని చేపడితే దాన్ని సాధించగలరు. మీరు ఏదనుకుంటే అది చేయగలరు. మీరు చేత కాదు, నాకు తెలియదు, మనం చేయలేము అని మీరు డిసైడ్ చేసుకోవద్దు, డిసైడ్ కావద్దు. మీకు అన్నీ తెలిసినవి, మీకు సర్వసంపన్నులు గలవారు, మీరు అలా అనొద్దు. కాబట్టి వర్తమానం అలాగే భూతకాలం, భవిష్యత్తు కాలాలన్నీ కూడా మీకు చాలా స్వల్పమైన చిన్నవిగా అనిపిస్తాయి. మీరు సర్వశక్తి సంపన్నులు. మీరెందుకు అలా అనుకునేది, మీరెందుకు అలా చేసుకునేది? కాబట్టి మీరు ఏదైనా సరే చేపడితే దాన్ని విజయం పొందుతారు, సాధిస్తారు. మీ దగ్గర పట్టుదల ఉన్నది, సంకల్పంతో చేయగలరు అనే స్వభావంతో మీరు ఉండండి అని చెప్పేసి చక్కగా వివరిస్తున్నారండి వివేకానందుల వారు. ఇదేనండి వివేకానందుల వారి సూక్తి.
మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. వాకుడునండి, ఇది వేర్ల చూర్ణం అండి. ఒక గ్రాము గనక తీసుకుంటే మూత్రపిండంలో రాళ్ళు కరిగిపోతాయండి. కిడ్నీస్లో రాళ్ళు ఏర్పడి చాలా బాధపడుతూ ఉంటాం కదా. ఈ వాకుడు అనే చూర్ణం గనక ఒక గ్రాము కనుక తీసుకుంటే వెంటనే కరిగిపోతాయి అన్నమాట రాళ్ళు అనేవి. ఇదేనండి ఆరోగ్య సూత్రము. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.